కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు నిర్వహించనున్న నూతన ఆసుపత్రి భవన శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. కూటమి నేతలు, వైద్యులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూటమి నేతలతో కలిసి శంకుస్థాపన శిలాఫలకాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడుతూ, ఎన్నికల్లో చెప్పిన విధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఇనమడుగు పీహెచ్సీకి కోటి తొంభై ఐదు లక్షలతో నూతన భవనం తీసుకురావడం జరిగిందని తెలిపారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్యశాలకు అన్ని విధాల సహాయక సహకారాలు అందిస్తున్నారన్నారు. మానవత్వంతో పేద ప్రజలకు అండగా ఉంటూ పదిహేడు నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గానికి ఆరు కోట్ల రూపాయల సీఎం సహాయాన్ని అందించడం జరిగిందని తెలిపారు. చంద్రబాబు నాయుడు మరో యూనివర్సల్ కొత్త పాలసీని తీసుకురావడం జరిగిందని, ప్రతి పేదవాడికి వైద్య సహాయానికి ఇరవై ఐదు లక్షలు అందించేలా హెల్త్ పాలసీ తీసుకురావడం జరిగిందని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రిని తీసుకురావడానికి కృషి చేస్తారని తెలియజేశారు. పేద ప్రజలకు ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు వైద్యులు అందుబాటులో ఉండేటట్టు చూడాలని డిఎంఎన్హెచ్ఓకి తెలిపారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు కోలారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీలు నాగరాజు, సునీల్ రెడ్డి, మల్లారెడ్డి, గ్రామ టీడీపీ నాయకులు గుత్తికొండ వెంకయ్య, ఎంపీటీఓ శ్రీహరి, వైద్య సిబ్బంది, టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనకి అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది ఆరోగ్యం, హెల్త్. దానికి సంబంధించి మన కోవూరు మండలంలో ఎంతైనా పిహెచ్సి అవసరం ఉంది. అది సరిగా ఉంటే ఎంతోమంది ప్రాణాలు కాపాడుతుంది అని చెప్పే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాకే స్థానిక నాయకులు, డాక్టర్లు అందరూ చెప్పినట్టు ఈ హాస్పిటల్ గురించి నాకు చెప్పడం జరిగింది. నేను ఇంత ఇంకోసారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ హాస్పిటల్ పరిస్థితి చూడడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మనం మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో విన్నవించుకున్నందువల్ల ఆయన మనకి బీపీసీఎల్ వారిని ఒప్పించి సిఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి తొంభై ఐదు లక్షలు మన కోవూరు పిహెచ్సికి ఇప్పించడం జరిగింది. కాబట్టి మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఏ విధంగా ప్రజలకి అండగా ఉంటున్నారో, అదే కాకుండా మనం అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుకుంటూ, ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి చూసుకుంటూ, మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదిహేడు నెలల్లో మన ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్కి డబ్బులు కట్టుకోలేని వాళ్ళకి అండగా నిలబడి ఆరు కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకే ఇవ్వడం జరిగింది. మనం ఎవరైతే వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్లో వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకుంటున్నారో, వాళ్ళ ఆరోగ్యం బాగలేక ఒకవైపు ఉంటే, దానికి ఆర్థిక సహాయం అందక ఎంతో మంది నిరుపేదలు అష్ట కష్టాలు పడుతున్నారు. అలాంటి ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ మన సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు అందరికీ ప్రతి నెల చెక్కులు ఇస్తూనే ఉన్నాం. ఈ చెక్కుల విలువ ఆ- ఆరు కోట్లంటే అది చిన్న విషయం కాదు.